నమస్తే, ఏపీ జీరో వన్ న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. ప్రస్తుతం మీరు చూస్తున్నటువంటిది వ్యవసాయ కార్యాలయం, అనంత గుత్తి డివిజన్ వ్యవసాయ కార్యాలయ అధికారి కార్యాలయము. మరి ఈరోజు సమయం పదకొండు గంటల ఇరవై నిమిషాలు అవుతుంది. అయినా కార్యాలయం యొక్క తలుపులు తెరిచినటువంటి పాపాన పోలేదు. మరి కొన్నిసార్లు కూడా ఇప్పటికే చాలాసార్లు కూడా ఈ విధంగా చేయడం జరిగింది. కానీ సంబంధిత అధికారులు మాత్రం మార్పు రాకపోవడంతో మరి ఇలా పలువురు రైతులు ఇక్కడికి వచ్చి చూసి వెళ్ళిపోతున్న సందర్భాలు కూడా కనిపిస్తున్నాయి. అదేవిధంగా ప్రక్కన ఉన్నటువంటి మండల వ్యవసాయ కార్యాలయము, రైతు భరోసా కేంద్రం, ఇక్కడ కూడా మరి తలుపులు తెరిచినటువంటి దాఖలాలు లేవు. మరి సమయం పదకొండు గంటల ఇరవై నిమిషములు దాటినా కానీ అధికారులు ఎవరు కూడా రాకపోవడం, కనీసం తలుపులు కూడా తెరవనేటువంటి దుస్థితి నెలకొని ఉందని పలువురు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. సకాలంలో అధికారులు రాకపోవడం, కనీసం తలుపులైనా పది గంటలకు ప్రభుత్వ నిబంధనల మేరకు తెరుచుకోకపోవడం చాలా బాధాకరంగా ఉందని పలువురు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఏదైనా మరి ఈ కార్యాలయాలు అడపదడప తెరవకపోవడం వల్ల ఇబ్బందులకు గురి అవుతున్నామని రైతాంగం అభిప్రాయం వ్యక్తం చేస్తుంది. ఏది ఏమైనా కానీ సకాలంలో కార్యాలయం తలుపులు తెరిస్తే బాగుంటుందని ఆయా గ్రామాలకు చెందినటువంటి ప్రజానీకమైతేనేమి, డివిజన్కు చెందినటువంటి రైతాంగం అయితేనేమి మరి ఆందోళన వ్యక్తం.